Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు bank Nifty thirty seven points market అయితే గెయిన్ అయ్యి fifty thousand one fifty six దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ కనుక మనం మూవ్మెంట్ కనుక చూసుకుంటే ఈరోజు లోయెస్ట్లో వచ్చేసి forty nine thousand eight twenty nine, highest వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ ఫోర్ ఫార్టీ. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక six hundred seven hundred points వరకు మార్కెట్ అయితే ఒక మొమెంటం జరిగింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నాము, మనకి ఏ విధంగా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే చూడండి. ముందుగా మనం ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్ కనుక తీసుకుంటే యాక్చువల్లీ మనం మార్కెట్లో ఏం చెప్పాము, క్లియర్గా మార్కెట్ అనేది ఒక పాజిటివ్ సైన్ వస్తుంది, ఈరోజు అయితే మార్కెట్ కంప్లీట్గా అప్ సైడ్ వెళ్తుందని చెప్పాను. అదేవిధంగా ఎప్పుడైతే గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిందో క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ పైకి వెళ్తుందని. దాన్ని బేస్ చేసుకుని మనం ఇక్కడ కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాం. మార్కెట్ ఓపెన్ అయిన వెంటనే నేను కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. ఎందుకంటే మార్కెట్ పాస్ట్ త్రీ డేస్ ఒక హ్యూజ్గా ఫాలో అయింది కాబట్టి రికవరీ అయ్యే సైన్ కనిపిస్తుందని తెలిసి నేను కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే ప్రాఫిట్ బుక్ చేసుకున్నాను. దాని తర్వాత ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్కెట్ అయితే వన్ సైడ్ ర్యాలీ అయితే జరిగింది. సో అప్ సైడ్ దాని తర్వాత all of the sudden market అయితే ఎప్పుడైతే గ్లోబల్ మార్కెట్ ఓపెన్ అయిందో అప్పుడైతే మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయిందనమాట. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తే చూడండి. సో రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే, మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే, సో రేపు మార్కెట్లో అయితే క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్లోని అంటే బయర్స్ అనేవాళ్ళు అంత యాక్టివ్గా లేదు, సెల్లర్స్ అనేవాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఈ రోజు మార్కెట్ అయితే బయర్స్ కంట్రోల్లో ఉన్నా సరే past three days three days యొక్క డామినేషన్ ఈ రోజు మార్కెట్లో అయితే గ్లోబల్ మార్కెట్ ఓపెన్ అయితే తర్వాత కనిపించింది. సో దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఇంకా ఫాలో అయ్యే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుని మార్కెట్ ఇంకా ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి సో రేపైతే ఒక మంచి మొమెంటం అయితే ఉండబోతుంది. ఎందుకంటే సెన్సెక్స్ ఎక్స్పైరీ ఎక్స్పైరీ డే కాబట్టి సో బ్యాంక్ నిఫ్టీలో కూడా ఒక మొమెంటం అయితే జరగబోతుంది రేపు. సో రికవరీ అవుతుందా లేదా ఫాలో అవుతుందా అనేది రేపు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా రేపు నేను వీడియో ఎండ్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.